స్కూల్లో పనిచేసే ఆయాలకు మూడు నెలల బకాయి జీతాలు చెల్లించాలని, రాజకీయ వేధింపులు ఆపాలని CITU డిమాండ్. గజపతి నగరంలో స్కూల్లో పనిచేసే ఆయాలకు ఈ రోజు మీటింగ్ వేయడం జరిగింది. ఈ సందర్భంగా CITU జిల్లా ఉపాధ్యక్షురాలు వి లక్ష్మి మాట్లాడుతూ పదిహేను సంవత్సరాల నుండి స్కూల్లో ఆయాలుగా పనిచేస్తున్న కార్మికులకు ఆరు వేలు జీతం ఇస్తున్నారు. ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు స్కూల్ దగ్గర ఉండి పనిచేయాల్సి వస్తుంది. కానీ ఇస్తున్న ఆరు వేల జీతం కూడా నెలలో ఇవ్వకపోవడంతో అప్పుల పాలయ్యి కుటుంబాన్ని నెట్టుకురావడం కష్టంగా ఉందని, విద్య, వైద్యం, ఇతర అవసరాలకి సరిపోక చాలా ఇబ్బందులు పడుతున్నారు. కావున పెరిగిన ధరలకు అనుగుణంగా జీతాలు పెంచాలని డిమాండ్ చేశారు. అలాగే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని చోట్ల రాజకీయ వేధింపులు పెరిగాయి. గజపతి నగరం మండలం రామన్నపేట గ్రామంలో ఆయాగా పనిచేస్తున్న వెలగడ జానకిని వారం రోజుల నుంచి నువ్వు పనిలోకి రావద్దు, మీ సర్పంచ్ అమ్మగారు ఎమ్మెల్యే గారితో ఫోన్ చేస్తున్నారని హెచ్ఎం గారు మరియు ఎంఈఓ గారు ఆమెకు చెప్పారు. దీంతో ఆమె పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉంది. కావున రాజకీయ వేధింపులు తక్షణమే ఆపాలని డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధమవుతామని ఈ సందర్భంగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో A Gauri, V Janaki, P Paidiraju, A Lakshmi, S Leela, S Manga, D Roja తదితరులు పాల్గొన్నారు.
అనే స్కూల్ ఆయమ్మని నువ్వు మానేసి రేపటి నుంచి రావద్దని చెప్పేసి హెచ్ఎం గారు చెప్పడం జరిగింది. వెంటనే ఎంఈఓ గారిని కూడా కలవడం జరిగింది. ఎంఈఓ గారు కూడా మీ సర్పంచ్ అమ్మగారు ఎమ్మెల్యే గారితో ఫోన్ చేయిస్తున్నారు కాబట్టి మేము మిమ్మల్ని తీసేస్తాం, మీరు మానేయండి అని చెప్పి చెప్తున్నారు. డిఈఓ గారిని కూడా నిన్న కలవడం జరిగింది. డిఈఓ గారు కూడా కింద లెవెల్లో సమస్య పరిష్కారం చేసుకోండి అని చెప్పి చెప్తున్నారు. మేము సిఐటియుగా ఒకటే అడుగుతున్నాం, మీరు ఎన్నికల ముందు మీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టాల్సింది. ఈరోజు ప్రజలందరూ కూడా ఎన్నికలప్పుడు ఆలోచించి ఓటు ఉండే ఓటు వేసి ఉండేవాళ్ళు. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, మా ప్రభుత్వం వచ్చింది కాబట్టి మేము మిమ్మల్ని తీసేస్తాం, కొత్త వాళ్ళని వేస్తామంటే మాత్రం ఊరుకునేది లేదు. స్కూల్ ఆయాలందరూ కూడా ఐక్యంగా పోరాటం చేస్తాం. రామన్నపేటలో ఉన్న సర్పంచ్ అమ్మ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, ఎంఈఓ గారికి మేము ఒకటే చెప్తున్నాం, ఈ స్కూల్ ఆయాన్ని కొనసాగించాలి. స్కూల్ ఆయాన్ని తొలగిస్తే మాత్రం ఊరుకునేది లేదు. అవసరమైతే భవిష్యత్తులో మేము పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. ఎటువంటి భవిష్యత్తులో పోరాటాలు చేసినా దానికి బాధ్యత మీరే వహించవలసి ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం.